జిల్లా హెడ్ క్వార్టర్ సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయము సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఈ రోజుకి పుట్టి దాదాపు 141 సంవత్సరాలు అయింది. 140 సంవత్సరాల క్రితము కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ పుట్టిన రోజు ఈరోజు బర్త్డే కాంగ్రెస్ పార్టీది. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీది ఈరోజు బర్త్డే, పుట్టినరోజు. ఆ రోజు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము, అనేక మంది, ఇంకా అనేక మంది కాంగ్రెస్ అనేక మంది మహానుభావులు, మహానాయకులు.